కరీంనగర్ జిల్లా గౌడ కుల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ కు ఘన సన్మానం చేయనున్నామని సర్వాయి పాపన్న గీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు సింగం సత్తయ్య గౌడ్, కోల లక్ష్మణ్ గౌడ్ తెలిపారు. ఎన్టీపీసీలో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గౌడ కులస్తుల ఐక్యతను చాటుతూ సర్దార్ సర్వాయి పాపన్న వారసుడిగా మసులుకుంటున్నటువంటి తెలంగాణ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ను మార్చి పదిన ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు కరీంనగర్ బొమ్మకల్ బైపాస్ రోడ్లోని వి కన్వెన్షన్ హాల్లో గౌడ సోదరులందరి సమక్షంలో ఆత్మీయంగా సన్మానించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌడ కులస్తులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
పదో తేదీన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి గౌడ సంఘాల పక్షాన సన్మానం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే సర్దార్ సర్వాయి పాపన్న గీతా కార్యక్రమం రాష్ట్ర కమిటీ నుంచి పిలిపిస్తున్నాం. పెద్ద సంఖ్యలో నలుమూలల నుంచి ఎంపీటీసీలు, సర్పంచులు, సొసైటీ అధ్యక్షులు హాజరు కావాలని కోరుతున్నాం.
గౌడబిడ్డ సర్వాయి పాపన్న గుట్టలను సైదాపూర్ మండలం ఆస్తుల రక్షణలో పొన్నం ప్రభాకర్ గౌడు కీలకం. అసలు సర్వాయి పాపన్న ఈ బయటి ప్రపంచాన్ని తెలియనప్పుడే సింగం సత్తయ్య గౌడు, వెంకయ్య గౌడు ఒక పదకొండు మందితోటి ఆ గుట్టకాడ ఆయన ఆస్తులను రక్షించుకోవడం కోసం పాపన్న విగ్రహం పెట్టి కొట్లాడినప్పుడు అప్పుడు ఎంపీగా ఉన్న ప్రభాకర్ అన్న దాన్ని రక్షణ లోపల ప్రభుత్వపరంగా చాలా చేసిండు. గౌడబిడ్డగా అప్పుడే తన రుణం తీర్చుకున్నాడు. అయినప్పటికీ పాపన్న వారసునిగానే మేము ప్రభాకరన్ను గుర్తించుకుంటున్నాం. ఈ సందర్భంగా అన్ని గౌడ సంఘాలు ఆ సన్మానం రోజు అలాంటి ఎవరి పేరు ఉండదు. అన్ని గౌడ సంఘాలు ఐక్యంగా ఘనంగా సన్మానించుకొని గౌడ బిడ్డగా గౌడ బిడ్డగా ఈ గవర్నమెంట్కు ఇంకా గుర్తింపు ఇవ్వాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ప్రభాకర్ అన్న కూడా ఈ సందర్భంగా మేము కోరేది ఏంటంటే, ఏవైతే గీతా కార్మికుల ప్రాణాల రక్షణకు వచ్చిన మోకులైతున్నాయో వాటిని ప్రతి గీతా కార్మికుల కుటుంబానికి ఉచితంగా అందించే ప్రయత్నం చేయాలని సందర్భంగా మనవి చేస్తున్నాం. అట్లాగే చాలా గ్రామాల్లో, పట్టణ ప్రాంతాలలో ఐదు ఎకరాల స్థలము చెట్ల వనాల కోసం రాని ఉన్నాయి. వచ్చిన వాళ్ళకు కూడా పట్టాలు ఇవ్వాలా. అదేవిధంగా గవర్నమెంటే వాటికి నీటి వసతితో పాటు ఉపాధి హామీ ఈ వన వనాల పెంపకంలో భాగంగా తాటి, ఈత, ఖర్జూర, గిరిధర తాళ్ళను పెంచి ఉపాధి కల్పించాలని, అదేవిధంగా తాటి బెల్లం పరిశ్రమను, తాటి ఉత్పత్తులను కూడా పరిగణలోకి తీసుకొచ్చి గౌడ కుటుంబాలకే కాకుండా ఇతర కులాలకు కూడా అవి ఉపాధి కలిగించే విధంగా ఒక పరిశ్రమను ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేయించాలని, సీఎం దృష్టికి కూడా తీసుకుపోయి ప్రభాకరణ చేయించాలని సందర్భంగా కూడా మనం చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్న అన్ని మండలాల వాళ్ళు కూడా ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళు ఈ సభ విజయవంతం కావడం కోసం తప్పకుండా కదిలించాలి. ప్రధానంగా ఈ కార్మిక క్షేత్రంలో గోపా ఉన్నారు, మన సింగరేణి కార్మికులు ఉన్నారు, ఎన్టీపీసీ కార్మికులు ఉన్నారు, మా బసంతనగర్ కార్మికులు ఉన్నారు. గౌడ కార్మికులందరూ కూడా ఇదే అవమానంగా భావించి ప్రభాకర్ అన్న పది తారీఖు నాడు సన్మాన సభకు విజయ విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో గౌడ సంఘం నాయకులు మేరుగు శ్యామ్, బుగ్గ రాములు గౌడ్, పొన్నం అంజయ్య, పైడిపల్లి రామ్మూర్తి, కదిరే సత్తయ్య గౌడ్, శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.